Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, గాడి తప్పుతున్న రాజకీయాలు అంటే తీవ్ర ఆవేదన చెందుతున్న ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, రాజకీయాలు ఎప్పుడో గాడి తప్పాయి. నిజం చెప్పాలంటే భ్రష్టు పట్టిపోయాయి. కాకపోతే ఈ రాజకీయ నాయకులు ఇలా బరి తెగించి పెట్టరేగిపోవడానికి ప్రజలు, సెలబ్రిటీలు, సంఘ సంస్కర్తలు, సామాజికవేత్తలు కూడా కారణమే. ఎందుకంటే మొదట్లోనే వీటిని తుంచే ప్రయత్నం ఎవరూ చేయలేదు, మనకెందుకులే అనుకుని. వాటి పర్యవసానమే ఈరోజు కింగ్ నాగ్ ఫ్యామిలీ పైన నీచమైన రాజకీయ కమెంట్లు. ఈరోజు సోషల్ మీడియా మొత్తం ఈ టాపిక్ మీదే అట్టుడికి పోయింది అని మనందరికీ తెలుసు. కారణం, తెలంగాణ కాంగ్రెస్ మంత్రి కమ్ సీనియర్ పొలిటీషియన్ అయిన Konda Surekha king Nag family పైన మామూలు కమెంట్స్ చేయలేదు, చెప్పడానికి కూడా ఇబ్బంది పడేలా కామెంట్స్ చేశారు ఆవిడ. నిజానికి ఆమె కింగ్ నాగ్ సార్ని టార్గెట్ చేయలేదు, అపోజిషన్ లీడర్ అయిన కేటీఆర్ని టార్గెట్ చేయకపోతే ఆ మిసైల్ మిస్ఫైర్ అయ్యి గురితప్పే కింగ్ నాగ్ ఫ్యామిలీ పైన పడింది, అంతే, సింపుల్. ఇంతకీ ఆమె ఏమన్నారంటే, గత కేసీఆర్ నేతృత్వంలోని బీఆర్ఎస్ హయాంలోనే ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కూల్చివేయాలని అనుకున్నారని, అది కూల్చకూడదు అంటే సమంతని పంపమని కేటీఆర్ అడిగాడని, నాగ్ ఫ్యామిలీ కూడా సమంతని ఫోర్స్ చేసిందని, ఆమె ఒప్పుకోకపోవడంతో నీ ఇష్టం అని డైవర్స్కి అప్లై చేశారని, ఆ విధంగా సమంత నాగచైతన్య విడిపోవడానికి కేటీఆరే కారణం అని చెప్పుకొచ్చారు. ఇందులో ఒక్క మాట కూడా మార్చింది లేదు, కావాలంటే ఆమె క్లిప్పింగ్స్ చూసుకోండి అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. నిజానికి ఇది ఎంత దారుణమైన అభాండం. కేటీఆర్ ఏమో కానీ ఇక్కడ నాగ్ సార్ మాత్రం టోటల్లీ డ్యామేజ్ అయ్యే పరిస్థితి నెలకొంది. అసలు ఇంత దారుణమైన కమెంట్లు పబ్లిక్గా ఒక మంత్రి స్థాయి వాళ్ళు, అందులోనూ గతంలో తాను సాన్నిహిత్యంగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ స్టార్ హీరో ఫ్యామిలీ మీద వేశారంటే ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు. కానీ వాళ్ళు చేశారు. ఎందుకంటే సినిమా సెలబ్రిటీస్ అంటే అంత లోకువ వాళ్ళకి. ఇంత జరుగుతుంటే ఇప్పటికైనా సినిమా ఇండస్ట్రీ ఒక్క తాటి పైకి వచ్చి గట్టిగా ప్రతిఘటించలేరా అని చాలామంది చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. అలా అనేవాళ్ళు కోకొల్లలుగా పుట్టుకొస్తూ ఉన్నారు కూడా. వాళ్ళందరికీ ఒకటే సూటి ప్రశ్న. ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే, కేవలం రాజకీయాల్లో పోటీ అవుతాడు అని అప్పట్లో మెగాస్టార్ చిరంజీవిని ఇబ్బంది పెట్టడానికి ఆయన ఫ్యామిలీ పైన వైఎస్ఆర్ నేతృత్వంలో ఉన్న అప్పటి కాంగ్రెస్ ఉన్నవి లేనివి నెలల తరబడి టీవీల్లో టెలికాస్ట్ చేయించారు. ఎందుకు వీటిని ఖండించడానికి అప్పట్లో ఇండస్ట్రీ ముందుకు రాలేదు? అప్పుడు ఈ నాగ్ సార్ కూడా మౌనం దాల్చాడు ఎందుకో మరి. ఈ మధ్య కూడా పవన్ కళ్యాణ్ రాజకీయంగా ఎదుర్కోలేక ఆయన్ని మెంటల్గా దెబ్బతీసేందుకు ఆయన కుటుంబం పైన వైసీపీ ఎంత చిల్లర రాజకీయాలు చేసిందో అందరికీ తెలుసు. అప్పుడు ఎవరైనా ముందుకొచ్చి ఇది పద్ధతి కాదు, ఇది సరైన విధానం కాదు అని ఇండస్ట్రీ తరపున ఏ గొట్టంగాడైనా మైకు గొట్టం పట్టుకొని మాట్లాడా? లేదే. ఎందుకంటే సమస్య మనది కాదు, ఎవరినో రోడ్డు మీదకి లాగుతుంటే మనకేటి, మనం సేఫ్ కదా అనుకొని.
అలా ఇచ్చిన ధైర్యమే ఈనాడు konda surekha అంత పబ్లిక్గా కింగ్ నాగ్ ఫ్యామిలీని అనడానికి కారణం. తప్పు అని తెలిసినప్పుడు దాన్ని మొదట్లోనే ఖండించకపోవడం ఇంకా పెద్ద తప్పు, చెప్పాలంటే పెద్ద క్రైమ్ అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. మీరు అనొచ్చు అది వేరు ఇది వేరు, మెగా బ్రదర్స్ అంటే ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు, కింగ్ నాగ్ సార్కి రాజకీయాలకి సంబంధం ఏమిటి అని. సంబంధం లేదు అని ఎవరన్నారు? ప్రజారాజ్యం పార్టీ పెట్టిన టైంలో ఇండస్ట్రీ మొత్తం టీడీపీ వైపు ఉంటే మెగా ఫ్యామిలీ మాత్రం ప్రజారాజ్యం వైపు ఉంది. కానీ కింగ్ నాగ్ సార్ మాత్రం ఒక్కడే ఓపెన్గా వైఎస్ఆర్ తరపున కాంగ్రెస్కి ప్రమోషన్స్ చేశాడు. జైల్లో ఉన్నప్పుడు కూడా మల్టిపుల్ టైమ్స్ జగన్ని కలిసి వచ్చాడు. అంతెందుకు, జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు కరోనా టైంలో అన్ని సినిమాలు వాయిదా వేసుకోవాల్సిన దుస్థితి ఉన్న టైంలో కూడా బంగార్రాజుకి మాత్రం స్పెషల్ జీవో కింద జగన్ గవర్నమెంట్ పర్మిషన్ ఎందుకు ఇచ్చిందంటారు? ఇక్కడ కింగ్ నాగ్ సార్ ప్రజలతో ముడిపడ్డ ప్రత్యక్ష రాజకీయాల్లో లేడు, కానీ రాజకీయాల్లో అయితే ముందు నుంచి ఉన్నాడు. అది ఎక్కడ బెడిసికొట్టిందో, ఎందుకు బెడిసికొట్టిందో తెలియదు, కానీ ఈరోజు వికటించింది అంతే. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు అటు కేటీఆర్ని ఇటు కింగ్ నాగ్ సార్ని టార్గెట్ చేసింది తెలంగాణ కాంగ్రెస్. ఇదే పచ్చి నిజం. దాని ఫలితమే ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత, ఈరోజు ఫ్యామిలీ మీద లేనిపోని అభాండాలు. మెగాస్టార్ చిరు ఫ్యామిలీ మీద వైఎస్ఆర్ బురద రాజకీయాలు చేసినప్పుడే అందరూ ముక్త కంఠంతో ఎండగట్టి ఉంటే ఈరోజు ఏ ఫిలిం సెలబ్రిటీ కూడా ఈ దుస్థితి వచ్చేది కాదు అని అంటున్నారు సినిమా మేధావులు సైతం. ఇప్పటికైనా మేల్కొని ఈ రాజకీయ నాయకుల్ని మోకాళ్ళ మీద కూర్చోబెట్టకపోతే ఈరోజు కింగ్ నాగ్ సార్, రేపు ఇంకోరు, ఆ తర్వాత ఇంకోరు, ఇది ఆగదు. వాళ్లకు అదొక ప్రాక్టీస్ అయిపోయింది ఇప్పటికే. దానికి రీసెంట్ ఎగ్జాంపుల్ జగన్ అన్నయ్యే. పాలిటిక్స్లో ఉన్నాడని కొరకరాని కొయ్యగా మారాడని సీఎం స్థాయిలో ఉండి కూడా పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ విషయంలో ఎంత లేకి కామెంట్స్ చేశాడో, తన మీడియా చేత, తన చెంచాల చేత, తన పెయిడ్ సోషల్ మీడియా చేత ఎంత విషం కక్కించాడో అందరం చూసాం. చివరికి ఫలితం ఏంటో కూడా చూసాం. ఒక్కరు ఇండస్ట్రీ నుంచి ఏ ఒక్కరైనా హే జగన్, నువ్వు రాజకీయాలు మాత్రమే చేసుకో, ఎందుకు మా ఫిలిం ఫ్రెటర్నిటీకి సంబంధించిన హీరో గురించి వ్యక్తిగత విషయాలపైన రాజకీయాలు చేస్తున్నావు అని ఏ ఒక గొట్టంగాడైనా మైకు గొట్టం పట్టుకుని అడిగాడా? నో. ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ సోల్మేట్ అని చెప్పుకున్న కోన వెంకటనీయ కూడా తెగ పెర్ఫామ్ చేసేస్తున్నాడు ఈ లేటెస్ట్ అంశం పైన. ఇండస్ట్రీ అంతా రావాలి, కలిసికట్టుగా పోరాడాలి అని. ప్రకాష్ రాజ్ అయితే ఆ పర్ఫార్మెన్స్ డిఫరెంట్ లెవెల్లో చేస్తున్నాడు. మరి ఏది ఏమైనా ఫైనల్గా ఏమాత్రం ఈ రాజకీయాలతో ఈ స్ట్రాటజీస్తో సంబంధం లేని సమంత ఇక్కడ ఉత్తి పుణ్యానికి బలి పశువు కావడమే బాధాకరమని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.